ఆయన ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు. అయితే ఆ రెండు పెళ్ళిళ్ళు పెటాకులయ్యాయి. విడాకులుగా విడాకులు కూడా ఇవ్వాల్సి వచ్చింది. ఆ పెళ్లి కొడుకు పెళ్లి ఖర్చు తడిసి మోపుడైతే విడాకుల ఖర్చు కూడా ఇద్దరు భార్యలకు భరణం కింద అక్షరాల ఐదు వందల పన్నెండు కోట్లు చెల్లించాల్సి వచ్చింది. ఆడంబరంగా చేసుకున్న పెళ్లిళ్ల కోసం ఎంత మొత్తం ఖర్చు అయిందో మనకు తెలియదు. ఈ బంగారు బాబు బాధ చూసి సుప్రీంకోర్టు ఆవేదన చెందింది. విడాకుల తరువాత భరణం పేరుతో భర్తలను ఈ విధంగా గుల్ల చేయటం సరికాదని పేర్కొంది. మొదటి భార్యకు రెండు వేల ఇరవై నవంబరు నెలలో ఐదు వందల కోట్లు భరణంగా చెల్లించిన ఈ వ్యక్తి భారతీయ మూలాలున్న అమెరికా పౌరుడు. ఇంకా రెండో భార్యతో ఈ వ్యక్తి కేవలం సంవత్సరం లోపుగానే సంసారం చేశారు. అయితే విడాకుల దగ్గరకు వచ్చేసరికి పన్నెండు కోట్ల రూపాయలు భరణంగా చెల్లించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. రెండో భార్యకు ఆశలు చాలా ఉన్నాయి. అంటే మొదటి భార్యకు వచ్చినంత భరణం తనకు కూడా వస్తుందని ఆశించిందా, అసలు ఈ భరణం చూసే టెంప్ట్ అయ్యి రెండో పెళ్లి చేసుకుందా అనేది తెలియదు. భర్త వద్ద ఉన్న ఆస్తిలో సగం తనకు చెల్లించాలని ఆమె పట్టుబట్టింది. అయితే ఈ వాదనతో సుప్రీంకోర్టు అంగీకరించలేదు. ఈ ఇద్దరు భార్యల ముద్దులు మొగుడు అమెరికాలో IT consultancy సంస్థను ఏర్పాటు చేసి బాగా సంపాదించాడు. ఆయన రెండోసారి రెండు వేల ఇరవై ఒకటి జూలై ముప్పై ఒకటిన వివాహం చేసుకున్నాడు. కొన్ని నెలల్లోనే వారిద్దరికీ చెడింది. తనకు తన మొదటి భార్యకు ఇచ్చిన మేర శాశ్వతంగా భరణం ఏర్పాటు చేయాలని రెండవ భార్య సుప్రీంకోర్టును కోరింది. అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బివి నాగరత్న, పంకజ్ మిత్తల్తో కూడిన ధర్మాసనం ఈ కోరికను తోసిపుచ్చింది. మొదటి భార్య చాలా కాలం భర్తతో కాపురం చేసింది. మొదటి భార్యతో సమానంగా కొన్ని నెలలు మాత్రమే కాపురం చేసిన రెండో భార్యకు భరణం ఇవ్వడం సాధ్యం కాదని, అలాగే భర్త ఆస్తిలో సమాన వాటా ఇవ్వటం కూడా సాధ్యం కాదని ధర్మాసనం తీర్పు చెప్పింది. జస్టిస్ నాగరత్న డెబ్భై మూడు పేజీల ఈ తీర్పును రాశారు. ఆమె మహిళా జడ్జి అనే విషయం తెలిసిందే కదా. భర్త నుంచి భరణం కోరేవారు భర్త ఆస్తులను ఎక్కువ చేసి చూపి అందులో తమకు సమాన వాటా కావాలని కోరుతున్నారని, ఇది అసమంజసమని కోర్టు అభిప్రాయపడింది. విడాకుల తర్వాత భర్త ఆస్తులు బాగా తరిగిపోతే ఆ విషయాన్ని భరణం కోరుతున్న భార్యలు ప్రస్తావించడం లేదని కూడా కోర్టు పేర్కొంది. భరణం అనేది భార్యలకు సమాన వాటా ఇచ్చేందుకు ఉద్దేశించింది కాదని, సమాజంలో వారు అనాథులుగా జీవించే పరిస్థితి ఏర్పడకుండా రక్షించడం, సామాజిక న్యాయం అందజేయటం లక్ష్యంగా ఏర్పాటు చేశారని కోర్టు గుర్తు చేసింది. భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు అత్తవారింట్లో వారు భార్య గడిపిన జీవనశైలిని కాపాడేందుకు భరణం ఇస్తారని, అది మాత్రమే చట్టబద్ధమని కోర్టు తన తీర్పులో పేర్కొంది.
భార్యాభర్తలు విడిపోయాక జీవితకాలం భర్త జీవనశైలి స్థాయిలో విడాకులు పొందిన భార్య జీవనశైలిని నిర్వహించాల్సిన అవసరం లేదని కోర్టు స్పష్టం చేసింది. విడాకులు పొందిన తరువాత భర్త ఆర్థికంగా మరింత స్థితిమంతుడైతే ఆ సిరి సంపదల్లో వాటా అడిగే హక్కు విడాకులు పొందిన భార్యకు ఏమాత్రం ఉండదు. అలా చేస్తే భర్తలకు తీవ్ర అన్యాయం జరిగినట్లు భావించాల్సి ఉంటుందని జస్టిస్ నాగరత్న పేర్కొన్నారు. నిజానికి భరణం నిర్ణయించడానికి నిర్దిష్టమైన ఫార్ములాగా లేదు. మొదటి భార్యకు విడాకులు ఇచ్చినప్పుడు అప్పటి ఆర్థిక పరిస్థితిని బట్టి భరణం మొత్తం నిర్ణయించారు. రెండో భార్య అంతే మొత్తం తనకు కూడా భరణం ఇవ్వాలని కోరడం అసంబద్ధమని కోర్టు అభిప్రాయపడింది. అంటే మగవాళ్లను, అంటే వివాహ సంబంధంలో సమస్యలు ఎదుర్కొన్న మగవాళ్లను టార్గెట్ చేసి మహిళలు కొందరు రెండో వివాహం చేసుకోవడం, తర్వాత కొన్ని రోజులు సంసారం చేసినట్టు నటించి తర్వాత భరణం డిమాండ్ చేయటం, ఇలాంటివి చాలా కేసులు సుప్రీంకోర్టు దృష్టికి వచ్చినట్లుంది. వరకట్న నిరోధక చట్టాన్ని ఏ విధంగా మిస్యూజ్ చేస్తున్నారో ఈ భరణం ఇష్యూని కూడా మిస్యూజ్ చేస్తున్నారని సుప్రీంకోర్టు గుర్తించింది. అందువల్లనే ఇటువంటి తీర్పు వచ్చిందని భావించవచ్చు.